డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేదు అని విమర్శించేటువంటి వారికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఒక దానికి సంబంధించి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, దానికి రీజన్ కూడా చెప్పారు. బట్ దాన్ని కూడా విమర్శిస్తూ వారు చేసినటువంటి ఒక కామెంట్కి సంబంధించి జనసేన ఏం చెప్తుంది?
సార్, క్లియర్ గా ఈ విషయము మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోవచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న నాయకులందరికీ కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి వస్తే పని జరిగేదానికన్నా కూడా ఈయన చుట్టూ వెగబడే వాళ్ళని ఆపడానికి ఎక్కువ ఫోర్స్ ఉపయోగించాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అది కన్ఫర్మ్.
అవును.
అది బిఫోర్ ఆయన డిప్యూటీ సీఎం కాకముందు నుంచి ఆ సిచ్యువేషన్ ఉంది. ఇవాళ డిప్యూటీ సీఎం అనేటువంటి ఇంకొక అదనపు బాధ్యత చేరింది కాబట్టి సెక్యూరిటీకి అది ఒక సవాల్గా మారింది. డిప్యూటీ సీఎం కి సెక్యూరిటీ ఇవ్వడం అనేది అక్కడున్న పనులను ఆపేసి ఈయన ప్రొటెక్ట్ చేసుకోవడం సరిపోద్ది ఫస్ట్. రెండోది, ఆయనంటే విపరీతమైన అభిమానం వల్ల వచ్చే యువకులు కూడా అక్కడ సహాయ కార్యక్రమాలను కూడా ఆపేసి ఈయన కంట్లో పడాలని, ఈయన కలవాలని, ఈయనతో చూడాలని చెప్పేసి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. అక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ స్లోగన్స్ చేస్తూ, పార్టీ స్లోగన్స్, వ్యక్తిగత స్లోగన్స్ చేస్తూ అక్కడ చేసే పని వేరుగా ఉంటుంది. ఆటోమేటిక్గా సహాయ సహకార కార్యక్రమాలకు ఆటంకం కలిగిద్ది. ఇది దృష్టిలో పెట్టుకొని ఆయనంతటా ఆయన నిర్ణయం తీసుకోవడం ఒకటి. అలాగే సెక్యూరిటీ సిబ్బంది నుంచి ఉన్నటువంటి హయ్యర్ అథారిటీ అధికారులు కూడా ఆయనకు ఒక సలహా ఇచ్చారు. సార్, మీరు వస్తే మాకు కొంచెం కష్టం అయిపోద్ది, ఈ టైంలో సహాయ కార్యక్రమాలకు ఆటంకం కలగ కలగచ్చు, కాబట్టి మీరు రావద్దు అని చెప్పేసి ఆయన ఒక రిక్వెస్ట్ చేయడంతో ఆయన నిజమే కదా ఇది కూడా అని చెప్పేసి ఆలోచించుకొని సహాయ కార్యక్రమాలు ప్రత్యక్షంగా పాల్గొనకుండా, గ్రౌండ్ లోకి ఆయన రాకుండా దూరంగా ఉండి సంబంధిత సిబ్బందితో ఎప్పటికప్పుడు శాఖలతో సమీక్షలు జరుపుతూ, ఫోన్ కాల్లో టచ్ లో ఉంటూ, ఆఫీస్ నుంచి సంబంధిత ఎవరు ఏవైతే కావాలో ఫండ్స్ కావాలంటే ఫండ్స్, సిబ్బంది కావాలంటే సిబ్బంది, వీటన్నింటినీ పర్యవేక్షిస్తూ ఉన్నారు. గ్రౌండ్ లో ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు తిరుగుతూ ఉన్నారు, ఆయనకి బ్యాక్ ఎండ్ లో ఉప ముఖ్యమంత్రి గారు వర్క్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ కూడా ఇందాక లక్ష్మణ్ అన్న అంటున్నారు, నాకు తెలీదు, పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరుగుతుంది అది అని చెప్పేసి. ప్రాణ నష్టం జరిగితే ఖచ్చితంగా వీళ్ళ సాక్షి టీవీలో హండ్రెడ్ పర్సెంట్ డెడ్ బాడీని చూపించేవాళ్ళు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనాల్లో వచ్చి మీటింగ్ పెట్టేవాళ్ళు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఆ డెడ్ బాడీ దగ్గరే.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజున ముప్పై మంది చనిపోయారన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు
అరుణ గారు గుర్తించాలి మీరు.
నేను చెప్ నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది నేను చెప్పేది వినండి.
గారు ప్లీజ్, లక్ష్మణరావు గారు వారు వారిని మాట్లాడండి వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ Yes please.
అదే ఇదే ఫ్లడ్స్ గనక బిఫోర్ ఎన్డీఏ గవర్నమెంట్ గనక జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కనుక వచ్చి ఉంటే ఇప్పుడు జరిగినటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కన్నా కూడా thirty to forty times extra నష్టం జరిగి ఉండేది. ఎందుకంటే అవగాహన లోపం, చేసే కార్యక చేసే కార్యకర్తలు సిబ్బంది కూడా సరిగ్గా లేకపోవడం, ఆయన తాడేపల్లి దాటి రాడు, బయట వాళ్ళు ఏం పని చేస్తున్నారు ఆయనకు తెలియదు కాబట్టి. ఇక్కడ స్వయాన ముఖ్యమంత్రి గారి గ్రౌండ్ లో తిరిగి ప్రతి విషయాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు కాబట్టి కావాల్సినటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని, వాళ్ళకి కావాల్సినటువంటి ఫండ్స్ ని అన్ని అన్ని వ్యవస్థలతోటి కాంటాక్ట్ అయ్యి ఆయన టైంకి తెచ్చుకోగలుగుతున్నారు. ప్రతి ఒక్కరికి అక్కడ సహాయ సహకారాలు అందేలాగా చేయగలుగుతున్నారు. మేబీ ఒకరికి ఒక గంట, ఒకరికి ఒక రోజు ఆలస్యం జరగచ్చేమో, చెప్పలేము. జరగలేదు అస్సలు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఆకలి అయ్యే టైంకి చేతికి అన్నం వెళ్తుందని నేను చెప్పను. అక్కడ జరుగుతున్న డిజాస్టర్ అంత పెద్ద స్థాయిలో ఉంది కాబట్టి ఆ టైంకి అందరం సన్నద్ధమై లేం కాబట్టి ముందస్తు హెచ్చరికలు అనేవి ఈ స్థాయిలో జరిగిద్ది అనేది ముందస్తు హెచ్చరికలు ఎవరికి లేవు కాబట్టి ప్రభుత్వానికి సవాలుగా మారిన మాట వాస్తవం, ఇది మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఎక్కడా కూడా అలసత్వం జరగకుండా, జాప్యం జరగకుండా పెద్ద ఎత్తున సహాయ సహకార కార్యక్రమాల్లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని పార్టీ కార్యకర్తల్ని కూడా ఇన్వాల్వ్ చేసి పని చేయిస్తూ ఉన్నారు మూడు పార్టీల నుంచి నేతలు, అలాగే ఎన్డీఏ కూటమి నుంచి ముఖ్యమంత్రి గారు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా వచ్చి నేను కూడా ప్రభుత్వానికి సహకరిస్తాను, ప్రజలను ఆదుకుంటానని మాట్లాడాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన వ్యాఖ్యలు పూర్తిగా ఆకలితో ఉన్న వాళ్ళల్లో, అసహనం ఉన్న వాళ్ళల్లో ఆవేశం రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని తిట్టేలాగా చేసేలాగే ఉన్నాయి తప్ప ప్రజలకు సహకరించేలాగా అతని వ్యాఖ్యలు లేవు. గత ముఖ్యమంత్రి ప్రజల్లోకి వచ్చి ఈ డిజాస్టర్ టైంలో మాట్లాడాల్సిన మాటలు అవే. బుడమేరుకు అది అదొక వాగు, అది నది కాదు, దాని మీద ప్రాజెక్టులు ఏమీ లేవు, దానికి గేట్లు ఉండవు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి బుడమేరుకి ఎలాంటి సంబంధము లేదు. ఇవి కూడా తెలుసుకోకుండా వచ్చి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎందుకు చేసినట్లు? ఇక్కడ కూడా ఇంత డిజాస్టర్ లో కూడా ఆయన రాజకీయ అవకాశాన్ని ఎత్తుక్కున్నారు తప్ప ప్రజల బాగు గురించి ఆలోచించాల. ప్రభుత్వానికి నేను సహకరిస్తానని చెప్పట్ల. ఇందాక లక్ష్మణరావు అన్న గారు అన్నారు మీ పార్టీ నుంచి ఎంత ఇచ్చారంటే, జైన్ సినిమాలో ఒక డైలాగ్ ఉండిద్ది సార్, గోడ మీద ఏం రాసావు చదువు అంటే చదివానంటాడు, ఏముందో చెప్పు అంటే ఆడు ఏం రాసిందో అదే చదివానంటాడు. సార్ ఆడు ఏం రాశారో చెప్పు అంటే ఆడ మీద నేను చదివానంటాడు. అట్లా ఉంది ఇప్పుడు లక్ష్మణరావు అన్న గారు చెప్పింది. మీరు ఎంత ఇచ్చారో చెప్పండి అంటే ఎంత ఇచ్చారో ఎవరికి ఇచ్చారో మేమెందుకు చెప్పాలి, మేము సహాయం చేస్తున్నాం అంతే. ఎవరికి చేసావు, ఎక్కడ చేసావు, నీ సహాయ సహకార కార్యక్రమాలు ఎక్కడున్నాయి? ఒక ట్రాక్టర్ లేదంటే ఒక మనిషి తిరిగి మీ సాక్షి ఛానల్ చూపించుకుంటే అదే సహకారంతో అక్కడ ఉన్నటువంటి డిజాస్టర్ అంతా కూడా గట్టున పడిందా? ఇంత ఎత్తున పెద్ద ఎత్తున ఎన్డీఏ కూటమి నుంచి బృందం అంతా కూడా పనిచేస్తూ ఉంటే అది ఎక్కడ మీ వైసీపీ వాళ్ళకి కనిపించట్లేదా? ఈ దారుణమైన పరిస్థితుల్లో కూడా మీరు రాజకీయం చేస్తారా?